ప్రపంచంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్‌లో నాలెడ్జ్ ఎకానమీ జోన్ కేఈజెడ్ ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. విజయవాడలో రెండో రోజు కలెక్టర్ల సమావేశంలో మాట్లాడిన ఆయన నాలెడ్జ్ డ్రివెన్ ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం ఈ కేఈజెడ్లను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ప్రతి ఇంటికి ఇంటర్నెట్, టెలిఫోన్, కేబుల్ టీవీని ఫైబర్ లైన్ ద్వారా అందించాలనేది ప్రభుత్వ ఆశయమన్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే పర్యాటక రంగంపై మరింత దృష్టి పెట్టాల్సిందిగా అధికారులకు సూచించారు.
విజయవాడలో జరిగిన రెండు రోజుల జిల్లాల కలెక్టర్ల సమావేశం సరికొత్త ఆలోచనలకు వేదికగా నిలిచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఐఐ భాగస్వామ్యంతో అమరావతిలో కేఈజెడ్ నెలకొల్పనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రెండు వేల పదహారు జూన్లో కేఈజెడ్ పనులు ప్రారంభించి రెండు వేల పదిహేడు నాటికి మొదటి దశ పూర్తి చేయాలని నిర్దేశించారు. మొదట పది ఎకరాల్లో ఏర్పాటయ్యే ఈ కేఈజెడ్ రెండు వేల పంతొమ్మిది నాటికి వంద ఎకరాలకు విస్తరిస్తారు. దీని ఏర్పాటుకు హార్వర్డ్ వరల్డ్ ఎకనామిక్స్ ఫోరం సహకారం తీసుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. ప్రతి జిల్లాలోనూ కేఈజెడ్ నెలకొల్పేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో టవర్స్ కార్పొరేషన్ ఏర్పాటుకు వారంలో ప్రతిపాదనలు రూపొందించాలని కలెక్టర్లకు ముఖ్యమంత్రి సూచించారు. టవర్స్ కార్పొరేషన్లో నలభై తొమ్మిది శాతం వాటా ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని చెప్పారు. దేశంలో ఇంటర్నెట్ సగటు వేగం రెండు పాయింట్ ఐదు ఎంబీపీఎస్ ఉందని, అంతర్జాతీయ స్థాయిలో ఇది పది ఎంబీపీఎస్గా ఉందన్నారు. రాష్ట్రంలో అంతకు మించిన వేగంతో అతి తక్కువ ధరకే అందరికీ త్వరలోనే ఇంటర్నెట్ అందిస్తామన్నారు. జూన్ నాటికి ఇరవై మూడు వేల కిలోమీటర్లు కేబుల్ వేయడం పూర్తవుతుందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. రాష్ట్రంలో కోటి ముప్పై లక్షల కుటుంబాలకు ఫైబర్ గ్రిడ్ ప్రయోజనం చేకూరుస్తుందని సీఎం తెలిపారు. నెలకు నూట యాభై రూపాయలకే cable T V, internet, telephone connection ఇస్తామని, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చని చెప్పారు. మొబైల్ నుంచి ల్యాండ్లైన్ టెలిఫోన్కు వచ్చే కాల్స్తో ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని అన్నారు. రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి విస్తృత అవకాశాలున్నాయని, జాతీయ రహదారుల పక్కన వసతుల కల్పన కూడా మంచి ఆదాయ వనరుగా ముఖ్యమంత్రి చెప్పారు. రాష్ట్రంలో పెట్టుబడులపై మౌలిక వసతులు పెట్టుబడుల శాఖ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ వివరణ ఇచ్చారు. ఈ ఏడాది మార్చి కల్లా గన్నవరం ఎయిర్పోర్టు భూసేకరణ పూర్తి కానుందని, ఏప్రిల్లో భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణానికి టెండర్లు పిలుస్తామని చెప్పారు. ఎయిర్పోర్టులు, ఇండస్ట్రియల్ టౌన్షిప్ల విషయంలో భూసేకరణకు ఇబ్బందులు లేకుండా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని, మంత్రులతో సమన్వయం చేసుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. రాష్ట్రంలో పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో పన్నెండు వందల ఐదు కిలోమీటర్ల మేర జాతీయ రహదారుల నిర్మాణ పనులు చేపట్టినట్లు ముఖ్యమంత్రి వివరించారు. వెయ్యి కిలోమీటర్ల మేర అమరావతి, కర్నూలు, అమరావతి అనంతపురం రహదారులు నిర్మిస్తామని తెలిపారు. రద్దీ బట్టి ఈ మార్గంలో రెండు, నాలుగు, ఆరు లైన్ల రహదారులు నిర్మిస్తామన్నారు. రహదారుల నిర్మాణంలో జిల్లాల కలెక్టర్లు శ్రద్ధ పెట్టాల్సిందిగా సూచించారు. రహదారుల ఏర్పాటుకు భూసేకరణ ఇబ్బందులు లేకుండా పదిహేను రోజుల్లో కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రహదారుల నిర్మాణానికి నిధుల కొరత లేదని స్పష్టం చేశారు.